హాయ్ అండి, శివసేన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.
భర్తకు మంచినీళ్లు తెద్దామని వంటింట్లోకి వెళ్ళి నీళ్లు తీసుకుని వాళ్ళ పడక గదిలోకి వెళుతూ ఉండగా పక్కన గదిలో నుంచి కోడలు మాటలు వినపడి అలా నిలబడిపోయింది వసుధ. ప్రసాద్, మీరు ఎన్నైనా చెప్పండి, అత్తయ్య గారు మావయ్య గారి ఆరోగ్యం గురించి అంత విముఖతగా ఉండటం మాత్రం ఏమీ బాలేదు. ఎంతైనా కట్టుకున్న భర్త, ఆయనకు ఇంత కష్టం వస్తే ఆవిడ పట్టి పట్టనట్లు ఉండటం ఏమిటి? మరీ విడ్డూరం కాకపోతే. ఏమో బాబు, మా ఇంట్లో ఇలాంటివి నేను ఎన్నడూ చూడలేదు అని కోమలి అనగానే, లేదు కోమలి, మా అమ్మ గురించి నీకు తెలియదు. ఆమె విముఖత చూపించిందని ఎందుకు అనుకుంటున్నావు? అమ్మ ఎప్పుడూ అలా ఉండదు అని అన్నాడు ప్రసాద్. లేకపోతే ఏమిటి చెప్పండి, ఆవిడ ఆయనతో సమయం గడపటం కానీ కూర్చొని ఆయనకు ధైర్యం చెప్పటం కానీ చేయటం లేదు. కోడలిని నేను కూర్చొని ఆయనకు ధైర్యం చెప్పవలసి వచ్చింది. ఏదో మరమనిషిలా ఆయనకు కావలసినవి చేస్తుందే కానీ మీ కుటుంబ సభ్యుల మధ్య సరైన అవగాహన, అనుబంధాలు సరిగ్గా లేనట్లుగా అనిపిస్తుంది. మీరు కూడా అంత చనువుగా ఉండరు మీ అమ్మతో నాన్నతో, మీ అన్నయ్య కూడా అంతే. అదేమిటో అని అంది కోమలి. ఏమో, మేము మొదటి నుంచి అంతే, అలాగే పెరిగాం. ఇవాళ గబాల్న ఒకరిని కౌగులించుకుని మాట్లాడుకోలేము కదా. సరే సరే, మా కుటుంబ విశ్లేషణ కాసేపాపి పదా పడుకుందాం. రేపొద్దున్నే మళ్ళీ మనం బయలుదేరాలి. ఇంట్లో నుంచి ఎనిమిదింటికి బయలుదేరితే మంచిది, లేకపోతే ట్రాఫిక్లో ఇరుక్కుంటాం. ఎయిర్పోర్టుకు చేరుకునేసరికి రెండు గంటలైనా పడుతుంది. అన్నీ సర్దేసినట్లే కదా అని అన్నాడు భర్త. అవును అని తల ఊపింది కోమలి. వసుధ కూడా అక్కడి నుంచి కదిలి తన గదిలోకి వెళ్ళిపోయింది. వసుధ భర్త కృష్ణమూర్తికి మైల్డ్ స్ట్రోక్ వచ్చిందని ఒక వారం రోజుల క్రితం హాస్పిటల్లో చేర్పించారు. పెద్ద కొడుకు రామ్ కుమార్ అమెరికాలో ఉంటాడు. చిన్న కొడుకు ప్రసాద్ ఢిల్లీలో ఉంటాడు. వసుధ భర్త మాత్రమే హైదరాబాద్లో ఉంటారు. పెద్ద కొడుకు రావటం కుదరలేదు. అందుకే చిన్న కోడలు కొడుకు మాత్రమే పిల్లల్ని తీసుకుని వచ్చి వారం రోజులున్నారు. ప్రసాద్ తండ్రిని డిశ్చార్జ్ చేశాక ఇంట్లో ఆయనను పగలు రాత్రి కనిపెట్టుకొని చూసుకోవటానికి ఒక మెయిల్ నర్సుని, తల్లికి తోడుగా ఒక మనిషిని ఉంచి తనకు పిల్లలకు ఎక్కువ సెలవులు లేకపోవటంతో మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. మరుసటి రోజు వాళ్ళు బయలుదేరుతూ ఉండగా వసుధ పిల్లలకు తలా వెయ్యి రూపాయలు చేతిలో పెట్టింది. కొడుక్కి కోడలికి కూడా బట్టలు తీసుకోమని కొంత పైకం చేతిలో పెట్టింది. ఇప్పుడు ఎందుకత్తయ్యా ఇది అని కోమలి అనగానే, పర్వాలేదమ్మా ఉంచు, ఈసారి మీకు నేను ఏమీ చేయలేకపోయాను, కనీసం వచ్చే పండగకి బట్టలన్నా తీసుకోండి అని తరువాత కోమలికి విడిగా ఒక కవర్ చేతిలో పెట్టింది. ఏమిటా అని ప్రశ్నార్థకంగా ముఖం పెట్టిన కోమలి, ప్రసాద్ పిలుపుతో ఇంకేమీ అడగకుండా ఆ కవర్ బ్యాగ్లో పెట్టుకుని బయలుదేరింది. ఇంటికి చేరిన కోమలి తన రొటీన్లో పడి బ్యాగ్లో ఉన్న కవర్ సంగతి వారం వరకు మర్చిపోయింది. వారం తర్వాత తండ్రి ఆరోగ్యం గురించి ప్రసాద్ ప్రస్తావించినప్పుడు ఆ ఉత్తరం గురించి జ్ఞాపకం వచ్చింది కోమలికి. వెంటనే ఆ కవర్ తీసి అందులో అత్తగారు స్వహస్తాలతో వ్రాసిన ఉత్తరం ఉంది. మరుసటి రోజు పిల్లలు ప్రసాద్ బయటికి వెళ్ళాక ఆ ఉత్తరం చదవటం మొదలుపెట్టింది కోమలి. చిరంజీవి సౌభాగ్యవతి కోమలికి మీ అత్తయ్య ఆశీర్వదించి వ్రాయనది. ఈసారి మీరొచ్చినప్పుడు నా ప్రవర్తన నీకు కొంచెం విడ్డూరంగా అనిపించవచ్చు. నేను దానికి కాదు అని అనను. భర్తకు ఒంట్లో బాగోనప్పుడు ఒక భార్యకు ఉండవలసిన ఆతృత, ఆందోళన, భయం నాకు లేకపోవటం, చూపించవలసిన అక్కర చూపించకపోవటం చూసి నీకు నా పట్ల విముఖత కలిగి ఉండవచ్చు. కానీ ఒక ఆడదానిగా నా ప్రవర్తనలో మార్పు కనిపించిందంటే దానికి కారణం ఉండి ఉండాలి కదా అనే ఆలోచన నీకు రాకపోవటం విచారకరం. నేను డిగ్రీ పరీక్షలు రాసిన వెంటనే పై చదువులు చదివి ఉద్యోగం చేయాలని అనుకునేదాన్ని. నా ఆశలపైన నీళ్లు చల్లి మా నాన్న సంబంధం తెచ్చి పెళ్లి చేశాడు. పైగా తెలివైనవాడు, బాగా చదువుకున్నాడని, మంచి హోదాలో పట్నంలో పనిచేస్తున్నాడని ఇలాంటి సంబంధం పోగొట్టుకుంటే మళ్ళీ దొరకదు అని చెప్పి నన్ను ఒప్పించారు. చదువుకున్నాడు కదా, నన్ను బాగా అర్థం చేసుకుంటాడు, అభ్యుదయ భావాలు కలిగి ఉంటాడు అని అనుకుని అత్తింట అడుగుపెట్టిన నేను ఒక నెల రోజుల్లోనే అతని మనసును, ప్రవర్తనను బాగా అర్థం చేసుకున్నాను. చదువు సంస్కారము, అణుకువను, అవతలి వారిని అర్థం చేసుకునే మనస్తత్వాన్ని ఇస్తుంది అని అంటారు. కానీ కొంతమందిలో అదే చదువు అహంకారాన్ని, నిరంకుశత్వాన్ని, మూర్ఖత్వాన్ని పెంపొందిస్తుంది. నేను ఆడదాన్ని కాబట్టి నాకు ఏమీ తెలియదు, నేనొక తెలివి తక్కువ దద్దమ్మని అని అతని ఉద్దేశం. నేను బయటికి వెళ్ళి ఉద్యోగం చేయకూడదు, ఎందుకంటే అది వాళ్ళకి పరువు తక్కువ. కనీసం ఇంట్లో కొనవలసిన వస్తువులు, ఇంటికి చేయవలసిన పనులు, ప్రణాళికలు వేటిలోనూ నా ఆలోచన కానీ అభిప్రాయం కానీ ఉండదు. వండి పెట్టటం, ఇల్లు చక్క పెట్టటమే నా పని. అదే చేశాను కూడా. ఇంట్లోని వస్తువులకు ఎంత విలువ ఉందో అంతే విలువ నాకు కూడా ఉంది. బహుశా నాకంటే వాటికే ఎక్కువ విలువ ఉందేమో.
అతని మనసులో నేను అతని సొత్తును, అతనికి నా మనసు శరీరం మీద సర్వ హక్కులు ఉన్నాయి. అతని ఇష్టాన్ని బట్టి నా మాటలు చేతలు ఉండాలి. అతను నవ్వితే నవ్వాలి, బాధపడితే నాకు బాధ ఉండాలి. అంతేకాని నాకంటూ విడిగా ఇష్టాయిష్టాలు, కోరికలు, బాధలు, కోపమంటూ ఉండకూడదు. అటు మా ఇంటి వాళ్ళను ఎవరిని అతను పట్టించుకోడు. వాళ్ళు అసలు లెక్కలోనే ఉండరు. కానీ వాళ్ళ వాళ్ళు ఇంటికొస్తే నెలల తరబడి ఎక్కడే తిష్టవేయవచ్చు. వాళ్లకు చేసే మర్యాదలలో ఎటువంటి లోపం జరగకూడదు. స్థలం కొని ఇల్లు కట్టడంలో కానీ, ఇంకా మిగతా గృహోపకరణాలు కొనటంలో కానీ నాకు ఒక ప్రణాళిక, ఆశ ఉంటుంది అనే భావన అతనిలో ఏమాత్రమూ లేదు. కనీసం నేను చేసిన వంటైనా బాగుందని ఏ రోజు అనలేదు. ఎవరైనా మెచ్చుకున్నా అది అతనికి పెద్దగా గొప్పగా అనిపించేది కాదు. నేను ఎలా ఉన్నాను, ఏం కట్టుకున్నాను, అసలు నేను తిన్నానా లేదా, ఇవేమీ ఆయనకు పట్టేవి కాదు. సరదాగా ఒక సినిమాకి వెళ్ళటం లేదా బయటకు ఎక్కడికైనా వెళ్ళటం ఇలాంటి సరదాలు తనకు లేవు. నాకు ఉంటాయని, అవి తీర్చవలసిన బాధ్యత ఆయనదే అనే భావన తనకు లేదు. ఏ సరదాలు లేని బతుకైపోయింది. బయట వాళ్లకు అవి కష్టాలు అనిపించవు. నేను ఎవరికి చెప్పుకోవాలి? అటు తల్లిదండ్రులకు చెబుదామంటే వాళ్ళు తమ కూతురికి మంచి సంబంధం తెచ్చిచేశాము అనే భావనలో ఉన్నారు. వారికి చెప్పినా ఇవి బాధలేనా అని అంటారు. ఆయనేమన్నా తిడుతున్నాడా, కొడుతున్నాడా, లేదా నీకు తిండి బట్టకు లోటు చేస్తున్నాడా? లేదే, ఏ చెడు అలవాటు లేదు. బంగారం లాంటి భర్త ఉంటే కోడిగుడ్లకు ఏకలు పీకినట్లు ఏదో ఒక లోపం వెతుకుతున్నావు అని నన్నే ఎదురంటారు. అందుకే ఎక్కడా ఎవరితోనూ నా గోడు ఇది అని చెప్పనే లేదు. భర్త మంచితనానికి నిర్వచనం భార్యను తిట్టకుండా, కొట్టకుండా, తిండికి బట్టకి లోటు లేకుండా చూసుకోవటమేనా? భార్య అంటే భర్త సంపాదించి తెస్తే వంటావార్పు చేసి పెట్టడం, అతన్ని ఆనందంగా ఉండేటట్లు, ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకోవటం, అతని మనసుకు నచ్చినట్లు మెలగటం, పిల్లల్ని చూసుకోవటం, భర్త వైపు వాళ్ళు వస్తే వాళ్లను ఆదరించటం, అంతేనా? భార్య మనిషి కాదా? ఆవిడకు ఇష్టాయిష్టాలు, సరదాలు ఉండకూడదా? మనిషిగా ఇల్లాలిగా ఆవిడకు గుర్తింపు ఉండకూడదా? అలా అయితే ఆవిడకు ఒక యంత్రానికి తేడా ఎక్కడుంటుంది? నాకు ఇది కావాలని మొదట్లో నేను ఎప్పుడూ అడిగేదాన్ని కాదు. ఆయనకు ఏ ఏ టైంకి ఏమేం కావాలో నేను చూసుకున్నప్పుడు నాకేం కావాలో ఆయన చూడొద్దా అని అనిపించేది. నాకు తెలిసిన వాళ్ళు కానీ, నా స్నేహితురాలు కానీ వాళ్ళ భర్తలు వాళ్లకు ఇవి కొన్నారు, అవి కొన్నారు అని విన్నప్పుడల్లా నాకు ఎంతో బాధ అనిపించేది. బాధ కంటే అసూయ అని అనటం సబబేమో.
ఆడదానిగా నాకా మాత్రం అసూయ ఉండటం తప్పేమో తెలియదు. నాకు ఆయనలా చీరలు కానీ నగలు కానీ లేదా అధమపక్షం ఒక మూరపూలు తెచ్చినా నేను సంబరపడిపోయేదాన్ని. అలాంటి ఆశలు పెట్టుకోవటం అంత పొరపాటు ఇంకొకటి లేదు అని ఎన్నోసార్లు నాకు అర్థమైంది. కానీ ఎప్పటికప్పుడే ఆయన మారకపోతాడా అని అనుకునేదాన్ని. కొన్నాళ్ళు పోయాక ఆయన అంతే అని సరిపెట్టుకునేదాన్ని. పిల్లలు పుట్టిన తర్వాత కూడా అతని ప్రవర్తనలో మార్పు రాలేదు. పిల్లలు అతని గుణాలే పుణికిపుచ్చుకొని పెరిగారు. వాళ్ళు కూడా మగపిల్లలే కదా. వాళ్ళు ఎలా పెరగాలని అనుకున్నానో అలా జరగలేదు. నేను పెంచలేకపోయాను. వాళ్ళకి కూడా నేను ఒట్టి దద్దమ్మను, ఏమీ తెలియని దాన్ని, వంట ఇంటి పని మాత్రమే చేయగలిగినటువంటి ఒక మరమనిషిలాగా అనిపించాను. ఒక ఆడపిల్ల పుట్టినా బాగుండేది, కనీసం అదైనా నన్ను అర్థం చేసుకునేది అని అనిపించేది. కానీ చెప్పలేం కదా, ఆడపిల్లైనా ఆ రక్తమే కదా అని అనుకునేదాన్ని. ఇంకెవరి కోసం నేను కష్టపడాలి, అసలు ఎందుకు బతకాలి అనే భావం నాలో చోటు చేసుకుంది. రాను రాను అదే భావం నిర్లిప్తతగా మారిపోయింది. వేటి మీద ఆశ ఆకాంక్షలు లేవు, ఏ పని మీద ఉత్సాహం లేదు. నేను ఇలా తయారవ్వటానికి కారణం ఆయనే. తర్వాత తర్వాత నేను మారాను, మారాల్సి వచ్చింది. నాకు కావలసినవి నేను అడగటం, అడిగి సాధించుకోవటం నేర్చుకున్నాను. తప్పలేదు మరి నాకు. ఎన్నాళ్ళని ఆయన ఎప్పుడు దయతలుస్తాడా అని ఎదురు చూడటం. అందుకే నేను అందరికీ మొండిదానిగా, పట్టుదల ఉన్న మనిషిగా కనిపించాను. చూసేవారికి ఆయనను నేను సాధిస్తున్నట్లుగా కనపడటం మొదలుపెట్టింది. నేను వేటికి భయపడలేదు. ఎవరు ఏమంటారో అనే భయం పోయింది. ఈనాటికి నా విషయంలో వాళ్ళ స్వభావాలలో ఎలాంటి మార్పు రాలేదు. పిల్లల పెళ్ళిళ్ళయ్యాక వచ్చిన కోడలైనా నన్ను అర్థం చేసుకుంటారేమో అని కొద్దిగా ఆశ కలిగినా, నేను కన్న పిల్లలకే నా సంగతి పట్టినప్పుడు ఎక్కడో పెరిగిన ఒక అమ్మ కన్న పిల్లలు నన్ను అర్థం చేసుకుని నాకు దగ్గరవుతారు, నా మనసులో మాట చెప్పుకోవటానికి ఆసరా అవుతారని ఆశ పడటం తప్పు, అది తెలివి తక్కువతనం అని అనిపించింది. అందుకే నన్ను నాలోనే దాచుకున్నాను. నా మనసు ఎవరి దగ్గర పంచుకోలేదు. పిల్లలకి రెక్కలొచ్చి ఎగిరిపోయారు. ఆయనకు జవసత్వాలు ఉడిగి శరీరం ఆరోగ్యం సహకరించటం లేదు. కానీ నా పట్ల వారి ప్రవర్తన ఏమాత్రం మారలేదు. వయస్సు పెరిగే కొద్దీ మనిషిలో మొండి పట్టుదల, చాదస్తం పెరిగాయి. కానీ నాకు అన్నీ అలవాటైపోయాయి. ఆయన అంతే అని సరిపెట్టుకున్నాను.
ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారని సామెతే ఉంది. అలాంటప్పుడు ఇన్నేళ్ళు కాపురం చేశాక మనుషుల మధ్య కాస్తో కోస్తో అభిమానం, ప్రేమ ఏర్పడకుండా ఉంటాయా? ఆయన ఆరోగ్యం పట్ల నేను శ్రద్ధ చూపిస్తూనే ఉన్నాను. కానీ ఆయన చపలత్వాన్ని ఏం చేయను? డాక్టర్ చెప్పింది వినరు, నేను చెప్తే ముందే వినరు. ఆ రకంగానే ఈ అనారోగ్యం కొని తెచ్చుకున్నారు. నేనేం చేయగలను? ఇప్పుడు ఈ అనారోగ్యం కారణంగానే ఎన్నాళ్ళకి ఆయన నా మీద ఆధారపడే అవసరం ఏర్పడింది. మొన్నే నేను పనికి వస్తానని, తనకు బాగుండకపోతే చూసుకోగలనని, బయట పనులు అన్నీ సమర్థించుకు రాగలనని ఆయనకు తెలిసింది. మొన్న ఆయనకు స్ట్రోక్ వచ్చి కింద పడిపోతే ముందుగా కంగారు పడ్డా. ఆ తరువాత నేనే నెంబర్ తెలుసుకుని అంబులెన్స్ని పిలిచి ఆయనను హాస్పిటల్లో చేర్పించి ఇన్సూరెన్స్ విషయం కనుక్కొని అవసరమైన కాగితాలు చూపించి డబ్బులు కావలసి వస్తే తీసుకొచ్చి అవసరమైన టెస్టులు అవి చేయించాను. ఇవన్నీ నాకు వస్తాయి, నేను చేయగలను, చేస్తాను అని ఏనాడు మీ మామగారు నమ్మలేదు. నా మీద నమ్మకం ఉంచి ఏ పని బాధ్యత నాకు అప్పగించలేదు. ఈ రోజు చేసేసరికి ఆయన అవాక్కయ్యారు. ఇప్పుడిప్పుడు నన్ను నమ్మటం మొదలుపెట్టారు. నన్ను మెచ్చుకుందాము అని చూస్తున్నారు. మొన్న ఆయన హాస్పిటల్ నుంచి వచ్చాక ప్రసాద్కి నేను ధైర్యంగా ఎలా ఆయనను తీసుకొచ్చానో చెప్తుంటే విన్నాను. కానీ నా మనసు వాటన్నిటికీ అతీతమైపోయింది. ఇప్పుడు నన్ను వాళ్ళు మెచ్చి మేకతోలు కప్పినా నేను సంతోషించటం లేదు. ఆడది ఒక వయసులో లేదా ఒక దశలో మాత్రమే భర్త ఆలనా పాలనా కోరుకుంటుంది. భర్త నుంచి కానీ పిల్లల దగ్గర నుంచి కానీ ప్రశంసను కోరుకుంటుంది. ఆనందాన్ని, ప్రేమను నిరీక్షిస్తుంది. ఆ వయసులో అది దక్కకపోతే మనస్సు ముక్కలైపోతుంది. ఆ తరువాత తీరికగా వాళ్ళ వాళ్ళ మనసులు మార్చుకొని ఆమెను మెచ్చుకున్న ఆమె విషయంలో వారి దృక్పథం మారినా అది ఆమెకు ఆనందాన్ని ఇవ్వదు. చివరికి అన్నీ ఒక బాధ్యత కింద తీసుకొని వాటిని నెరవేర్చటానికి మాత్రమే చూస్తుంది. నేను ప్రస్తుతం అదే చేస్తున్నాను. నాకు ఈ జన్మనిచ్చిన దేవుడు పిలుపు వచ్చేదాకా నాకు ఈ జన్మలో ఆయన అప్పగించిన బాధ్యతను సక్రమంగా చేసి నా రుణం తీర్చేసుకుంటాను. ఇప్పుడు నా మనసులో ఎవరి పట్ల ఎటువంటి భావోద్వేగాలు లేవు. అందరి పట్ల ఉన్నది నా బాధ్యత మాత్రమే. నా కాళ్ళు చేతులు బాగున్నంత వరకు ఎవరికి ఎంత రుణపడి ఉన్నానో అంతా తీర్చేస్తాను. నా ఆరోగ్యం పాడై ఒకరి మీద ఆధారపడవలసి వస్తే అదే దేవుడిచ్చిన పరిస్థితి అని అనుకుంటాను. బహుశా వాళ్ళు నాకు రుణపడి ఉన్నారేమో, లేదా వచ్చే జన్మకి తీర్చుకోవలసిన రుణం అని అనుకుంటాను. అలా అని ఆయనను నిర్లక్ష్యం చేస్తాను అని అనుకోకు.
ఆయన ఆరోగ్యం బాగుపడేటట్లు చూడటం నా బాధ్యత. నేను చూసుకుంటాను కూడా. ఆ విషయంలో మీకు ఎవరికీ సందేహం వద్దు. మీరు వెళ్ళే ముందు రోజు రాత్రి మీరిద్దరూ నా గురించిన మాట్లాడిన మాటలు కాకతాళీయంగా నా చెవిన పడ్డాయి. నీకు నా మీద ప్రేమ, అభిమానం లేకపోతే లేకపోయింది. కానీ అలా అపార్థం చేసుకోవటం సహించలేకపోయాను. ఇలా ఉత్తరం ద్వారా నా మనసులోని మాటను బయట పెట్టుకోవాల్సి వచ్చింది. దీని ద్వారా నువ్వు నన్ను అర్థం చేసుకొని నా పట్ల ఉన్న భావాన్ని మార్చుకుంటావు అని కాదు, కానీ నువ్వు నా పట్ల అనుకున్నది తప్పు అని చెప్పటం మాత్రమే ఈ ఉత్తరం యొక్క ఉద్దేశం. ఇలా బయటపడ్డందుకు ఏమీ అనుకోకు. నీకు పిల్లలకు మనస్ఫూర్తిగా నా దీవెనలు. మీ భార్యాభర్తలు ఒకరిని ఒకరు గౌరవించుకోవటం, ఇంటా బయట మీ మీ పనులలో ఇద్దరూ సహాయ సహకారాలు అందించుకోవటం చూస్తే నాకు ముచ్చటేస్తుంది. తల్లికి ఇవ్వవలసిన గౌరవం మన్నన ఇవ్వకపోయినా నా పిల్లలు వాళ్ళ వాళ్ళ భార్యలను సగౌరవంగా చూసుకోవటం, వారిని సహధర్మచారిణిగా గుర్తించటం చూస్తుంటే నా మనసుకు తృప్తి కలుగుతుంది. దేవుడి దయవలన మీరంతా బాగుండాలి. మీ జీవితాలు నాలాగా ఉండకూడదు అని కోరుకుంటున్నాను. ఇట్లు మీ అత్తయ్య. ఉత్తరం చదివిన కోమలకి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అత్తగారిని అపార్థం చేసుకున్నందుకు మన్నించమని అడుగుదామని ఫోన్ డయల్ చేసింది. కథ పేరు అత్తగారి లేఖ. రచించిన వారు సుధాలక్ష్మి చిట్టాగారు.